రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట రెండు రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతోని పదమూడు వందల యాభై రైల్వే స్టేషన్లను అత్యాధునికంగా అన్ని సౌకర్యాలతో హంగు ఆర్భాటాలతో ఏర్పాటు చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు నూట రెండు రైల్వే స్టేషన్లను స్వయంగా దేశ ప్రధాని ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాలతో వర్చువల్ ద్వారా దేశవ్యాప్తంగా ఈ నూట రెండు రైల్వే స్టేషన్లను ఇరవై రెండో తారీఖు నాడు ప్రారంభించబోతున్నారు. ఈ నూట రెండు రైల్వే స్టేషన్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. బేగంపేట్, వరంగల్, కరీంనగర్. దానిలో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతోనే అభివృద్ధి చేస్తున్నాం. దానిలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల కోట్ల రూపాయల నిధులతోని నలభై రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద అభివృద్ధి చేస్తున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతోని ఈ రైల్వే స్టేషన్లను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరుగుతున్నది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ప్రారంభించిన పనులు ఇలా పూర్తవుతున్నాయి. కేవలం ఇరవై ఒక్క